పర్వతాల దగ్గరున్న చిన్న పట్టణంలో 11 ఏళ్ల నీలా ప్రపంచ రహస్యాల మీద ఆసక్తితో తిరుగుతుంది. సాయంత్రం రంగులు పట్టణాన్ని ముద్దాడుతూ ఉంటాయి. పాత బజార్లో ఒక విచిత్రమైన బంగారు వెలుగు. నీలా దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక పురాతన ఇసుక గడియారం ప్రకాశిస్తోంది. నీలా గడియారాన్ని తిప్పగానే కాలం ఆగిపోయింది. ప్రజలు, గాలి, నీటి చుక్కలు అన్నీ నిలిచిపోయాయి. కేవలం నీలా మాత్రమే కదులుతోంది. నీలి వెలుగులోనించి కాల సంరక్షకురాలు Sameera ప్రత్యక్షమవుతుంది. ఆమెది అందంగా, ప్రకాశంతో మెరిసే రూపం. Sameera చెబుతుంది, కాలఛాయలు సమయాన్ని తినేస్తున్నాయని, నీల మాత్రమే గడియారాన్ని సమతుల్యం చేయగలదని. వారొక నిలిచిపోయిన నీటి ప్రపంచానికి చేరుకుంటారు. పెద్ద సరస్సు పూర్తిగా కదలకుండా ఉంది. నీలా నెమ్మదిగా, మెల్లగా చెప్పింది, మళ్లీ ప్రవహించు అని. గడియారం వెలుగుతో సరస్సు మళ్లీ కదలడం ప్రారంభించింది. బంగారు నగరం మొత్తం చీకటి పొగలో కప్పబడి ఉంది. గంటలు మోగడం లేదు. నీలా గట్టిగా, కాంతి లోపలికి రా అని అనగానే నగరంలోని గంటలన్నీ మోగాయి. ఒక చీకటి మేడలో కాలఛాయల రాజు ఎదురుచూస్తున్నాడు. నీలా గడియారాన్ని తన హృదయానికి దగ్గరగా పట్టుకుని, కాలమందరిది అని చెప్పగానే కాంతి బయలుదేరింది. కాలఛాయలు మాయమయ్యాయి. కాల సమతుల్యం తిరిగి వచ్చింది. Sameera నీలకు చెబుతోంది, ఇప్పటినుంచి నువ్వు కాలరక్షకురాలివి అని. నీలా కళ్లను తెరిచేసరికి తన పట్టణంలోనే ఉంది. కాని ఆమె చేతిలోని గడియారం మెల్లగా ప్రకాశిస్తోంది.